అనేక పోరాటాల ఉద్యమాల తర్వాత సాధించుకున్నటువంటి ESI చట్టం ఏదైతే కార్మికుల యొక్క పని చేసేటువంటి చోట ప్రమాదాలు జరిగినా పనిచేస్తున్నటువంటి ప్రదేశంతో పాటు ఇంటి దగ్గర ఉన్నటువంటి కార్మికులు వారి కుటుంబ సభ్యులకు 1948లో వచ్చినటువంటి ESI చట్టం ద్వారా ఉచితంగా మందులు, అదేవిధంగా ప్రమాదాలు జరిగితే ప్రమాద నష్టపరిహారం, మరణిస్తే చావు ఖర్చుల కోసం డబ్బులు, అదేవిధంగా కుటుంబ సభ్యులకు కూడా ఉచితంగా ఆరోగ్య పరీక్షలు, దాంతోపాటు మందులు పంపిణీ చేస్తున్నటువంటి ESI corporation దాదాపుగా హైదరాబాదు పరిసర ప్రాంతాలలో 75 ఆసుపత్రులు పనిచేస్తున్నాయి. ఈ ఆసుపత్రులన్నీ కూడా మేజర్గా దాదాపుగా 55 హాస్పిటల్లో ఈనాడు అద్దె బిల్డింగ్లలో ESI hospital కొనసాగుతున్నాయి. ప్రభుత్వం వాటి అద్దెను చెల్లించలేని దుస్థితిలో ఉన్నది. కాబట్టి ఈరోజు యజమానులందరూ అనేక విజ్ఞప్తుల తర్వాత ఆ యొక్క హాస్పిటళ్లకు తాళాలు వేయడంతో రోగులు బయటనే, అదేవిధంగా అందులో పనిచేసేటువంటి సిబ్బంది కూడా బయట రోడ్ల మీద కూర్చొని అవుట్ పేషెంట్ చిట్టీలు రాయడం, మందులు ఇవ్వకపోవడం, అదేవిధంగా రిఫర్ చేయడం, ఈ విధమైనటువంటి పరిస్థితిని ప్రభుత్వం కల్పించింది. మరి ESI చట్టం ద్వారా ఈనాడు కార్మికుడు, ప్రతి కార్మికుడు కనీసం 1000 రూపాయల తక్కువ కాకుండా ప్రతి నెల తన జీతం నుంచి వాటా చెల్లిస్తున్నప్పటికీ అద్దె మొత్తంలో యాజమాన్యం కూడా చెల్లిస్తున్నటువంటి డబ్బును మరి ప్రభుత్వ ఖాతాలో వేసుకుంటూ మరి ప్రభుత్వం వారికి మందులు ఇవ్వకుండా, వారి యొక్క సౌకర్యాలు కల్పించకుండా, ఆ యొక్క ఆసుపత్రుల యొక్క అద్దెను చెల్లించలేకుండా ఈరోజు ప్రభుత్వం కార్మికులను అనేక రకాల ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి పరిస్థితిని మేము AITUCగా తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రభుత్వం వెంటనే దిగి రావాలి. ప్రభుత్వం వెంటనే ఆసుపత్రి యొక్క అద్దెలను చెల్లించాలి, ఆసుపత్రులను పునరుద్ధరించాలి. అదేవిధంగా ఈ ఆసుపత్రుల్లో ఉన్నటువంటి సౌకర్యాలను కూడా మెరుగుపరచాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి కార్మికులు చాలామంది వారికి నెలవారీగా ఇస్తున్నటువంటి షుగర్ కానీ, బీపీ కానీ, గుండెకు సంబంధించినటువంటి వ్యాధులకు సంబంధించిన మందులు లభ్యం కాక ఈరోజు ఎంతమంది చనిపోయారో చెప్పలేనటువంటి పరిస్థితి. కాబట్టి ప్రభుత్వం ఏం కోరుకుంటుంది? ఈ యొక్క మరి ప్రభుత్వం ఏమో 10 లక్షల రూపాయలు మీకు జీవిత బీమా లేకపోతే ఆరోగ్య బీమా కల్పిస్తామని చెప్పి ఒక పక్కన చేస్తూనే మరి కార్మికులే వేలాది రూపాయలు ESI corporation చెల్లిస్తున్నా వారికి కనీసం మందులు కానీ సౌకర్యాలను కల్పించలేని దృష్టిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నది. ఈ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే అద్దెలు చెల్లించి ఆసుపత్రులను పునరుద్ధరించాలని చెప్పి, ప్రారంభించాలని చెప్పేసి AITUC Telangana రాష్ట్ర సమితి తరఫున డిమాండ్ చేస్తున్నా.